నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన టెన్త్ క్లాస్లోని సోషల్ స్టడీస్ విభాగంలో ఫస్ట్ లెసన్ చరిత్ర. ఈ చరిత్ర సంబంధించి ఫస్ట్ లెసను ఐరోపాలో జాతీయవాదం పురోగతి. ఈ లెసన్ గురించి ఈ వీడియోలో డీటెయిల్డ్గా టెక్స్ట్ బుక్ల నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మనం గత కొన్ని సంవత్సరాలుగా స్కూల్ టెక్స్ట్ బుక్స్ని ఆధారం చేసుకుని టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కొత్త బుక్స్, అదేవిధంగా పాత బుక్స్ కూడా స్కూల్ బుక్స్ అన్నీ మీకు మైండ్ మ్యాపింగ్లో రూపొందించి మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. అదేవిధంగా మెథడాలజీ కూడా అందుబాటులో ఉంచాం. న్యూ మెథడాలజీ అందుబాటులో ఉంచాం, ఓల్డ్ మెథడాలజీ కూడా సోషల్ స్టడీస్కి సంబంధించి అందుబాటులో ఉంచడం జరిగింది. దాంతోపాటు పిఐఈ ఇది కూడా తెలుగు అకాడమీ రీసెంట్గా మార్చి నెలలో రిలీజ్ చేసిన టెక్స్ట్ బుక్ నుండే మీకు వీడియోలు అందిస్తున్నాం. కాబట్టి ఈ వీడియోలన్నీ కూడా డిఎస్సి వన్ని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం, టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. లెసన్లో చూసినట్లయితే ఐరోపాలో జాతీయవాదం పురోగతి. ఇందులో పరిచయం చూసినట్లయితే ఫెడరిక్ సోరియు ఫ్రెడరిక్ సోరియు ఈయన ఎవరు అంటే ఫ్రెంచి చిత్రకారుడు. ఫ్రెడరిక్ సోరియు అనే ఆయన ఫ్రెంచి చిత్రకారుడు. ఈయన నాలుగు చిత్రాలు తయారు చేశాడు. ఈ నాలుగు చిత్రాలలో స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అనే చిత్రం ఒకటి. ఫ్రెడరిక్ సోరియు తయారు చేసిన నాలుగు చిత్రాలలో స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అనేది ఒకటి. దీనినే స్వేచ్ఛ స్త్రీ ప్రతిమ అంటారు. స్వేచ్ఛ స్త్రీ ప్రతిమ అంటారు. ఈ యొక్క స్టాట్యూ ఎలా ఉంటుంది అని చూస్తే, ఈ స్త్రీ ఒక చేతితో జ్ఞానజ్యోతిని పట్టుకుంటుంది, మరొక చేతితో మానవ హక్కుల ప్రకటన పత్రాన్ని కలిగి ఉంటుంది. స్టాట్యూ ఆఫ్ లిబర్టీలో ఈ స్త్రీ ఏ విధంగా ఉంటుందంటే ఒక చేతితో జ్ఞాన జ్యోతిని, మరొక చేతితో మానవ హక్కుల ప్రకటన పత్రాన్ని కలిగి ఉంది. ప్రపంచ దేశాల సౌభ్రాతృత్వానికి చిహ్నంగా ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని సోరియు రూపొందించడం జరిగింది. సౌభ్రాతృత్వము అంటే సోదరభావము, ప్రపంచ సోదరభావానికి చిహ్నంగా ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీని చిత్రించడం జరిగింది. ఫ్రెంచి విప్లవ కాలంలో చిత్రకారులు స్వేచ్ఛను స్త్రీ రూపంలో చిత్రించారు.
చిత్రకారులు స్వేచ్ఛను స్త్రీ రూపంలో చిత్రించారు. ఏ కాలంలో? ఫ్రెంచి విప్లవ కాలంలో. ఈ యొక్క లిబర్టీలో ముందు స్థలంలో చూసినట్లయితే నిరంకుశ వ్యవస్థల శిథిల అవశేషాలు పడి ఉన్నాయి. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ముందు ప్రాంతంలో నిరంకుశ వ్యవస్థల యొక్క శిథిల అవశేషాలు పడి ఉన్నాయి. ఈ స్టాట్యూ ఆఫ్ లిబర్టీకి అమెరికా, ఐరోపా ప్రజలు పెద్ద వరుసలో నడుస్తూ నివాళులు అర్పిస్తున్నట్లు చిత్రించడం జరిగింది. అంటే ఈ లిబర్టీకి పెద్ద వరుస కలిగి ఎవరు? అమెరికా ప్రజలు, ఐరోపా ప్రజలు, వీరందరూ కూడా నడుస్తూ ఈ లిబర్టీకి నివాళులు అర్పిస్తున్నట్లు చిత్రించడం జరిగింది సోరియో. ఈ చిత్రంలో ప్రజలు వేరువేరు సమూహాలకు చెందినవారు అని తెలుస్తుంది. ఈ యొక్క మనకి చూపించిన చిత్రంలో ప్రజలు వేరువేరు సమూహాలకు చెందినవారని తెలుస్తుంది. తమ దేశ జెండాలు పట్టుకుని ఈ సమూహాల వారు విలక్షణమైన వస్త్రధారణ కలిగి ఉన్నారు. అంటే వారి యొక్క సాంప్రదాయానుకూలంగా వారి దేశానికి సంబంధించి వారి యొక్క సంస్కృతిని వెల్లడిస్తూ వస్త్రధారణ కలిగి ఉన్నారు అని మనకు తెలుస్తుంది. ఈ ఊరేగింపుకు అమెరికా, స్విట్జర్లాండ్ నాయకత్వం వహిస్తున్నాయి. ఏ ఊరేగింపుకు? పెద్ద వరుసలో నివాళులు స్టాట్యూ ఆఫ్ లిబర్టీకి అర్పిస్తున్నారని నేర్చుకున్నాం. ఈ ఊరేగింపుకు నాయకత్వం ఎవరు వహిస్తున్నారు అంటే స్విట్జర్లాండ్ వారు, అమెరికా వారు నాయకత్వం వహిస్తున్నారు. ఫ్రెంచి మొదట లిబర్టీని చేరుకున్నారు. ఈ యొక్క చిత్రంలో ఫ్రెంచ్ వారు మొట్టమొదట ఈ లిబర్టీ, స్టాట్యూ ఆఫ్ లిబర్టీని చేరుకున్నారు. ఇక్కడ జర్మనీ, ఈ జర్మనీ ప్రజలు నలుపు, ఎరుపు, బంగారు రంగు జెండాలతో ఫ్రెంచ్ వారిని అనుసరిస్తున్నారు. నలుపు, ఎరుపు, బంగారు రంగు జెండాలతో ఫ్రెంచ్ వారిని అనుసరిస్తున్నారు. అంటే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ దగ్గరికి మొదట ఎవరు చేరారంటే ఫ్రెంచ్ వారు. ఫ్రెంచ్ వారిని వెంబడించేవారు ఎవరు అంటే జర్మనీ వారు. స్టాట్యూ ఆఫ్ లిబర్టీ చిత్రాన్ని సోరియు రూపొందించే నాటికి జర్మన్ ప్రజలు సమైక్య దేశంగా ఏర్పడలేదు. సమైక్య దేశంగా ఏర్పడలేదు. వీరి చేతిలోని జెండా జర్మన్ మాట్లాడే ప్రజలను ఏకీకృతం చేయాలి అనే ఉదారవాదుల ఆశయాలను వ్యక్తం చేస్తుంది. ఈ యొక్క ఫ్రెంచి ప్రజల వెనకాల వెంబడించే జర్మనీ ప్రజలు చేతిలో ఉన్న జెండా దేనిని తెలియజేస్తుంది అంటే ఇక్కడ ఉదారవాదుల ఆశయం ఉంది. ఏంటి?
జర్మన్ మాట్లాడే ప్రజలు ఎవరైతే ఉంటారో ఆ జర్మన్ మాట్లాడే ప్రజలందరినీ కూడా ఏకీకృతం చేయాలి అని ఉదారవాదుల ఆశయాలను ఈ జెండాలు వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిది వందల నలభై ఎనిమిది కాలం నాటి ఉదంతమని తెలుస్తుంది. పంతొమ్మిదవ శతాబ్దంలో ఐరోపాలో జాతీయవాదం అనేది రూపుదిద్దుకుంది. ఇప్పుడు పంతొమ్మిదవ శతాబ్దంలో ఐరోపాలో జాతీయవాదం రూపుదిద్దుకుంది. జర్మన్లను అనుసరించిన ప్రజలు ఎవరు అని చూస్తే Austria, Sicily, Lombardy, Poland, England, Ireland, Hungary, Russia. French వారినేమో జర్మనీ ప్రజలు అనుసరించారు. జర్మనీ వారిని అనుసరించిన వారు Austria, Sicily, Lombardy, Poland, England, Ireland, Hungary, Russia వారు అనుసరించడం జరిగింది. ఈ దృశ్యాన్ని స్వర్గం నుండి క్రీస్తు, సాధువులు, దేవతలు చూస్తున్నారు. ఏ దృశ్యాన్ని? స్టాట్యూ ఆఫ్ లిబర్టీని పెద్ద వరుసలో అనుసరిస్తున్నారు. వీరికి అమెరికా వారు, స్విట్జర్లాండ్ వారు నాయకత్వం వహిస్తున్నారు. ఇక్కడ తమ యొక్క సాంప్రదాయం ఉట్టిపడే విధంగా తమ దేశ జెండాలతో వీరందరూ కూడా ఊరేగింపును వస్తున్నారు. అందులో మొట్టమొదటి లిబర్టీని చేరిన వారు ఫ్రెంచ్ వారు, వారిని వెంబడించిన వారు జర్మనీ వారు, జర్మనీ వారిని వెంబడించిన వారు Austria, Sicily, Lombardy, Poland, England, Ireland, Hungary, Russia వారు వెంబడిస్తున్నారు. వీరందరి యొక్క ఉదంతాన్ని చూస్తుంది ఎవరు అంటే స్వర్గం నుండి క్రీస్తు, సాధువులు, దేవతలు చూస్తున్నారు అని చెప్పి స్టాట్యూ ఆఫ్ లిబర్టీ గూర్చి పేర్కొన్నవాడు ఎవరు అంటే ఫ్రెడరిక్ సోరియు. తర్వాత ఎర్నెస్ట్ రేనర్. ఎర్నెస్ట్ రేనర్ ఈయన కూడా ఫ్రెంచి తత్వవేత్త. పద్దెనిమిది ఇరవై మూడు పద్దెనిమిది తొంభై రెండు కాలానికి చెందినవాడు ఎర్నెస్ట్ రేనర్. ఈయన ఒక ఉపన్యాసం ఇచ్చాడు సోర్బోన్ యూనివర్సిటీలో. సోర్బోన్ యూనివర్సిటీలో ఒక జాతి ఎలా ఏర్పడుతుంది అనే అంశం మీద ఎర్నెస్ట్ రేనర్ ఉపన్యాసం ఇచ్చాడు. సోర్బోన్ యూనివర్సిటీలో ఒక జాతి ఎలా ఏర్పడుతుంది అనే అంశం మీద ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. క్వెస్ట్ సే క్యూన్ నేషన్ అని అంటాం. క్వెస్ట్ సే క్యూన్ నేషన్, జాతి అనగా ఏమి అనే పేరుతో క్వెస్ట్ సే క్యూన్ నేషన్ అనే శీర్షికతో వ్యాసంగా ఈ యొక్క ఉపన్యాసం అనేది ప్రచురితమైంది. ఈ యొక్క ఎర్నెస్ట్ రేనర్ ఇచ్చిన ఉపన్యాసం క్వెస్ట్ సే క్యూన్ నేషన్ అనే శీర్షికతో ఒక వ్యాసంగా ప్రచురితమైంది. ఈ ఉపన్యాసంలో ఒకే భాష, జాతి, ఒకే మతం లేదా ఒకే భూభాగం ఆధారంగా జాతి ఏర్పడుతుంది అనే ఇతరుల అభిప్రాయాన్ని విమర్శించడం జరిగింది. ఇక్కడ జాతి జాతి అంటే సుదీర్ఘ కాలం పాటు కొనసాగిన ప్రయత్నాలు, త్యాగం, అంకిత భావాల ఫలితమే జాతి.
సుదీర్ఘకాలం అంటే చాలా కాలంగా కొనసాగిన ప్రయత్నాలు, త్యాగము, అంకిత భావాల ఫలితమే జాతి అని తెలుస్తుంది. అదేవిధంగా దేశం, దేశం అనేది ఒక భారీ స్థాయి సాంఘీభావం, ఒక భారీ స్థాయి సంఘీభావాన్ని దేశంగా పేర్కోవడం జరిగింది. ప్రాంతం అంటే దాని యొక్క ప్రజలే, అంటే ప్రజలనే ప్రాంతంగా వర్ణించడం జరిగింది. అదేవిధంగా కొత్త పదాలు కూడా పేర్కోవడం జరిగింది. ఇందులో నిరంకుశత్వం, హద్దులు లేని అధికారం చెలాయించే ప్రభుత్వం లేదా వ్యవస్థనే నిరంకుశత్వం అంటారు. హద్దులు లేని అధికారాన్ని చెలాయించే ప్రభుత్వం. ఈ పదము, ఏ పదం? నిరంకుశత్వం అనే పదం కేంద్రీకృత సైన్యంతో కూడిన అణిచివేతగల రాచరిక ప్రభుత్వాన్ని సూచిస్తుంది. అణచివేతగల రాచరిక ప్రభుత్వాన్ని సూచిస్తుంది ఈ నిరంకుశత్వం అనే పదం. తర్వాత ఆదర్శ ప్రభుత్వం. వాస్తవానికి అసాధ్యమైన ఆదర్శవంతమైన ఒక సమాజం యొక్క దృశ్యమే ఆదర్శ ప్రభుత్వం. అసాధ్యమైన ఆదర్శవంతమైన ఒక సమాజం యొక్క దృశ్యమే ఆదర్శ ప్రభుత్వం. తర్వాత ప్రజాభిప్రాయ సేకరణ, ప్లెబిసైట్. ప్లెబిసైట్ ఒక ప్రాంత ప్రజలు ఒక ప్రతిపాదన ఆమోదించడానికి లేదా తిరస్కరించడానికి ప్రత్యక్షంగా ఓటు వేయడమే ప్రజాభిప్రాయ సేకరణ. దీనిని ప్లెబిసైట్ అంటారు. ఒక ప్రాంతంలో ఉన్న ప్రజలు ఒక ప్రతిపాదన ఆమోదించడానికి కానీ తిరస్కరించడానికి కానీ ప్రత్యక్షంగా ఓటు వేయడమే ప్రజాభిప్రాయ సేకరణ. తర్వాత ఓటు హక్కు, ఓటు వేసే హక్కును ఓటు హక్కు అంటారు. తరువాత ఫ్రెంచ్ విప్లవం. ఫ్రెండ్స్, ఈ యొక్క అంశము మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.